హాయ్ అండి, ఈరోజు మనం అటుకులతో ఉప్మా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అటుకులు, తాలింపు గింజలు, వేరుశనగ గుండ్లు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, టమాటా ముక్కలు, అల్లం ముక్కలు. వీటితో ఇప్పుడు మనం అటుకుల ఉప్మా రెడీ చేసుకుందాం. మీరు మొదటిసారిగా మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు, వేరుశనగ గుండ్లు, చిటపటలాడేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర ముక్కలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని వేగిన తర్వాత ఒక గిన్నెలో రెండు కప్పుల అటుకులను వేసుకొని మంచినీటితో రెండుసార్లు కడిగి నీరు వంపేసి వేగిన ముక్కల్లో వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. రుచికరమైన అటుకుల ఉప్మా రెడీ. అతి తక్కువ టైంలో అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ రుచికరంగా ఉండేదే అటుకుల ఉప్మా. టేస్ట్ చేద్దామా? ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఈ అటుకుల ఉప్మా చాలా ఉపయోగకరం. మీరు కూడా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.